Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఇప్పుడు చేసుకోబోతున్న రెసిపీ పుదీనా పేస్ట్తో చోలే చాట్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక నాలుగు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. శనగల్ని ముందే నానబెట్టేసుకున్నాను. ఒక రెండు వందల శన గ్రాముల శనగలు తీసుకొని నానబెట్టి లైట్గా సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకున్నానండి. వేసుకొని ఇవి కొంచెం లైట్గా వేగాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక ఐదారు టీ స్పూన్లు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం వేయించుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి కొంచెం లైట్గా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూను వేసి అది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసుకోవాలండి. నేను ఒక కప్పు వన్ దాకా పుదీనా పేస్ట్ వేసానండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. పుదీనా పేస్ట్ని లేత కాడలు కూడా వేసుకున్నాను పుదీనాతోటి. అది వేగాక ముందుగా ఉడికించుకున్న శనగలు రెండు వందల గ్రాములు అందులో ఒక వంతు తీసుకొని నేను మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న శనగల పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని అవి కూడా కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకున్నాక శనగలు, పుదీనా పేస్ట్, వాటర్ అంతా బాగా కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకున్నాక ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప అండి, అంటే ఆలు ఒక చిన్నది ఒక మీడియం సైజు బంగాళదుంప వేసుకున్నానండి. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో ఒకటైనా వేసుకోవచ్చండి. వేసుకొని అంతా మెదిపి వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇంకా శనగలు ఉడికించుకున్న వాటర్ పారబోయకుండా ఇందులోనే వేసుకోవాలండి. అప్పుడు మనకి ప్రోటీన్ అనేది ఎక్కువ వస్తుందండి. మిగిలిన వాటర్ కూడా పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక తగినంత ఉప్పు, తగినంత కారం, మసాలాలు వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత కారం, చాటు కదండి, ఎక్కువ మీ తినే ఘాటును బట్టి మీరు వేసుకోండి. ఇంకొంచెం కొంచెమే వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఒక One and half tea spoon దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీరా పొడి, కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, చాట్ మసాలా చిన్న స్పూన్ తోటి వన్ స్పూన్ చాట్ మసాలా వేసానండి. వేసుకొని అంతా బాగా మసాలాలన్నీ పట్టేటట్టు ఒకసారి కలుపుకొని ఒక ఉడుకు రానిచ్చుకోవాలండి. ఒక ఉడుకు రా వచ్చాక చింతపండు కూడా చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకొని నానబెట్టుకొని రసం తీసి పోసుకోవాలండి. ఇందులో నేను చివరిలో వేసాను చింతపండు రసం అనేది. మీకు కావాలంటే మొదట్లోనే వేసేసుకోవచ్చండి, లేకపోతే చివరిలో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు చింతపండు రసం ఒక ఉడికి వచ్చాక చింతపండు రసం వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి చింతపండు రసం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకున్నాక పైనుంచి కొత్తిమీర వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఉడకాలండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి ఉడికొచ్చాక ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఇదంతా చల్లారాక ఈ చాట్ అనేది బౌల్స్లోకి తీసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని అంతా చల్లార్చుకున్నాక ఇప్పుడు బౌల్స్లోకి తీసుకొని చాటు పైనుంచి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పానీపూరి బిళ్ళలు, లేదా మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ ఉంటే కార్న్ఫ్లెక్స్, సన్నకారపూసతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పానీపూరి బిళ్ళలు వేసుకొని పైనుంచి కొంచెం లెమన్ నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.